నా పేరు కోరమని హరిభూషణ్ పటేల్, షాద్నగర్కు నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిని, నూతనంగా షాద్నగర్ పట్టణ అధ్యక్షుడిగా నియమించిన రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు జిల్లా నాయకులకు, ఇక్కడ షాద్నగర్ మున్సిపాలిటీ, షాద్నగర్ నియోజకవర్గానికి చెందినటువంటి నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి అన్నగారు సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందే బాబన్న గారు, అదేవిధంగా వంశీ, రాష్ట్ర బీజేవైఎం అదనపు కార్యదర్శి వంశీ గారికి, మరియు కోర్ కమిటీ రేపల్లి అశోక్ గౌడ్ అన్న గారికి, పార్లమెంట్ కో కన్వీనర్ అమలాపురం నరసింహ గౌడ్ అన్న గారికి, పాతపల్లి కృష్ణారెడ్డి అన్న గారికి, చంది మహేందర్ రెడ్డి గారికి, మరియు భూపాలాచార్య అన్న గారికి, అందరి చెట్ల వెంకటేష్ గారికి, మల్చెల మురళి గారికి, సీనియర్ నాయకులకు, పార్టీ కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి, గత 20 సంవత్సరాలుగా పార్టీ కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి సీనియర్ నాయకులకు అందరికీ, మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు, బూత్ అధ్యక్షులకు, ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను గుర్తించి, గతంలో నేను ఆర్మీలో పనిచేసి 18 సంవత్సరాలు ఆర్మీలో పనిచేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో నన్ను చేర్చుకొని, హక్కున చేర్చుకొని ఈరోజు నాకు షాద్నగర్ పట్టణ అధ్యక్షుని పదవి అప్పజెప్పడం, నా భుజాలపై పార్టీ మోపినటువంటి బాధ్యత శిరసా వహిస్తానని, చిత్తశుద్ధితో, నిబద్ధతతో కార్యకర్తలకు అండగా ఉంటానని మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులను పటిష్టం చేస్తానని, ఎంతో బలోపేతం చేసి మేరా బూత్ సబ్సే మజ్బూత్ అనే విధంగా పనిచేస్తానని, అహర్నిశలు పనిచేసి షాద్నగర్ పట్టణం రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో ముందుకు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. కేవలం పార్లమెంట్ ఎలక్షన్లే కాకుండా రాబోయే ఎంపీటీసీ ఎలక్షన్స్, జెడ్పీటీసీ ఎలక్షన్లకు కార్యకర్తలు సంసిద్ధం చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లకు కూడా కార్యకర్తలను ఉత్తేజం పరిచి 100కి 100% షాద్నగర్లో బీజేపీ జెండా ఎగరవేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అవినీతి లేని పాలన మనం చూస్తున్నాము. ఆదర్శానికి, సిద్ధాంతాలకు ప్రతిరూపం మన భారతీయ జనతా పార్టీ. ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి పార్టీ. భారత సైన్యానికి ఏమాత్రము తీసిపోని క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. మా కార్యకర్తలు అహర్నిశలు సైనికుల్లా పనిచేస్తూ ఉన్నారు. తోటి కార్యకర్తలతో కలిసి పనిచేసే అవకాశం నాకు వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ఈరోజు నరేంద్ర మోదీ గారి అవినీతి రహిత పాలన మనం కళ్ళారా చూస్తున్నాం. దీని గురించి, నరేంద్ర మోదీ గారి పాలన గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సిన లేదు. ఈరోజు పుట్టిన పిల్ల దగ్గర నుంచి పండు ముసలి వరకు కలియుగ రాముడు ఎవరయ్యా అంటే మన నరేంద్ర మోదీ గారి పాలన అనడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి మహానుభావుడి ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణ అధ్యక్ష పదవి నా భుజాల మీద మోపి నా వంతు కృషి చేయడానికి ఈ అవకాశం ఇచ్చిన పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా నాకు సహకరిస్తున్నారు. చాలా సంతోషం. ఇదే విధంగా షాద్నగర్ మున్సిపాలిటీలో బీజేపీ ఉన్నత స్థాయికి తీసుకెళ్లాల్సిన బాధ్యత నా భుజాలపై ఉంది. వారందరి సహాయ సహకారాలతో పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన నరేంద్ర మోదీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పథకం ప్రజల వరకు చేర్చే బాధ్యత, ఇంటింటికి పథకాలను చేర్చాల్సిన బాధ్యత, ప్రతి బూతును చక్కదిద్దాల్సిన బాధ్యత నా భుజాలపై ఉంది. దీనికి అందరి సహాయ సహకారాలు అవసరం. ఏదైతే గతంలో నరేంద్ర మోదీ గారి పాలనకు ముందున్న దేశం, మన బీజేపీ 10 సంవత్సరాల పాలన తర్వాత ఈరోజున్న దేశం ఎంత ముందడుగుకొచ్చిందనేది చాలా గర్వించదగ్గ విషయం. పాతాళంలో అప్పులతో కూడుకుపోయినటువంటి దేశాన్ని ఈరోజు గగనానికి చంద్రయాన్ 3తో మనమేంటో, భారతదేశ సత్తా ఏంటో చాటినటువంటి గొప్ప దేశం. ఎక్కడ సబ్కా సాత్ సబ్కా వికాస్, ఎక్కడ కుల మత విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని సమన్వయ న్యాయం, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ముందుకెళ్తున్నాం. దేశ రక్షణ దళాలు ఎంతో పటిష్టం చేశారు. ఎక్కడా కూడా ఏ సైనికుడికి ఎటువంటి కష్టం కలగకుండా వారికి సరిపోయినటువంటి ఆయుధాలు కానీ వసతులు కానీ 100కి 100% అందించినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. ఈరోజు మనమంతా ఇక్కడ సురక్షితంగా ఉన్నామంటే దానికి కారణం రక్షక భటులు మన భారతదేశం చుట్టూ ఉన్నటువంటి సైనిక బలగాలను పటిష్టం చేసినాడు.
మన రైతన్నల గురించి చెప్పాలంటే, మనం ఈరోజు 5 ఏళ్ళు నోట్లకు పోతున్నాయంటే దాని అర్థం రైతులు ఉండడం వల్లనే. రైతులకు వెన్నెముకగా నిలబడ్డాడు. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలుగా చెప్తూ ప్రతి రైతన్నకు సహకారాలు అందిస్తూ వారికి సరిపోయిన ఎరువులు, సబ్సిడీలు ఇస్తూ గ్రామాలను పనికి వలస వెళ్ళి గ్రామాలు వదిలి వెళుతున్నటువంటి సందర్భాల్లో పనికి ఆహార పథకాల కింద గ్రామాల్లో ఉపాధులు కల్పిస్తూ అక్కడున్న రైతులకు అక్కడే ఉపాధి కల్పిస్తూ రైతులకు వెన్నెముకగా నిలబడ్డటువంటి ప్రధానమంత్రి మన నరేంద్ర మోదీ గారు. అంతేకాకుండా యువత ఉద్యోగాలపై ఆధారపడకుండా స్వశక్తితో పరిశ్రమలు స్థాపించి ఉపాధి కల్పనలు కల్పించి స్వదేశీ ఉత్పత్తులను ప్రేరేపించినటువంటి ప్రభుత్వం మన భారతీయ జనతా పార్టీ. దిగుమతులు తగ్గించుకొని మన భారతదేశంలోనే స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిస్తుంది. ప్రతి మహిళ తనకు అనుకూలమైనటువంటి వ్యాపారం చేసుకునేందుకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఈ ప్రతి పథకాలను కూడా ప్రతి ఇంటికి చేరవేసే బాధ్యత కార్యకర్తలకు ఉంది. ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి కని విని ఎరగని రీతిలో భారతదేశ అభివృద్ధి ముందుకెళ్తుండడం అందరం గమనిస్తున్నాము. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రాధేయపడుతున్నాను. భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు మీ ఓటేసి మన నరేంద్ర మోదీ వసుదైక కుటుంబం, మనమంతా మనం మోదీ గారి కుటుంబం అని మనం నిరూపించుకోవాలి. దేశాన్ని కాపాడడానికి ఈరోజు అప్పట్లో ఛత్రపతి శివాజీ వచ్చాడు. ఇప్పట్లో కలియుగంలో మనకు ఉన్నటువంటి ఏకైక ఛత్రపతి శివాజీ మన నరేంద్ర మోదీ గారు. చేయి చేయి కలుపుదాం, మనమంతా నరేంద్ర మోదీ గారి కుటుంబం అని నిరూపించుదాం. ఈ దేశం వైపు ఎవరైనా తలెత్తి గర్వించదగ్గ వ్యక్తి ఉన్నాడు అంటే మన మోదీ గారని నిరూపిద్దాం. భారతదేశం యొక్క భవిష్యత్తు మనం వేసే ఓట్లో ఉంది. కాబట్టి ఆలోచించి దేశ భవిష్యత్తు కోసం, రక్షక దళాల కోసం, రైతన్నల కోసం స్వయం ఉపాధి పథకాలు అభివృద్ధి చెంది మన దేశ ఉత్పత్తులు పెంచుకొని దేశ ఆర్థిక వ్యవస్థను బలపరుచుకోవడం కోసం, అవినీతి లేని పాలన కోసం భారతీయ జనతా పార్టీని ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరి భుజాల పైన ఉంది. కేవలం కార్యకర్తలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఆలోచించి ఈ ఓటు వేయాలని. అబ్కి బార్ 400 పార్ నినాదంతో ముందుకెళ్తూ తీసరీ బార్ మోదీ సర్కార్, ఇదే మన లక్ష్యం. భారతీయుడైన పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మనమంతా తలెత్తుకునే విధంగా ఈసారి పార్లమెంటు ఎన్నికలకు ధీటుగా మన ఓటింగ్తో చూపించాలి. కాబట్టి మేము మీ అందరి సహాయ సహకారాలతో మనము పార్లమెంటులో 400 పార్ చేసి మనం నరేంద్ర మోదీ గారికి భారతీయులమంతా గిఫ్ట్ ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. నా పేరు కోరమని హరిభూషణ్ పటేల్, షాద్నగర్కు నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడిని. ధన్యవాదాలు.